Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద అమ్మే పునుగులు, దాంతోపాటు పల్లీల చట్నీ ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు వేరుశనగ పప్పు వేయించుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఆ విధంగా మనం చేత్తో నలిపేస్తే పొట్టు వచ్చేసినట్లయితే అవి వేగిపోయినట్లేనండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకొని వేయించుకోవాలి. ఎక్కువగా పిల్లలు బయట బండి మీద కొనిపించమని అడుగుతూ ఉంటారండి. మనం ఇంట్లో ఎంత బాగా చేసినా కానీ బయట బండి మీద టేస్ట్ రావని చెప్పి అవి కొనిపించమని అడుగుతుంటారు. ఇలా చేస్తే సేమ్ అలానే ఉంటాయండి. ఇప్పుడు అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి చూసి 4 కానీ 5 కానీ వేసుకోవాలండి. తర్వాత దీంట్లో పావు కప్పు పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, అవి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ముక్క అల్లం వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. 2 రెబ్బలు చింతపండు వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం చింతపండు వేసుకోవాలి. వీటన్నిటిని నీళ్లు పోసుకొని మిక్సీ జార్లో ఈ విధంగా వేసుకోవాలండి. ఈ అల్లం ముక్క ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి దీనికి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది తాలింపు కోసం. అవి వేగిన తర్వాత స్టవ్ మీద నుంచి దించుకొని ఈ విధంగా ఈ చట్నీని తాలింపులో వేసుకోవాలి. తర్వాత దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. స్టవ్ మీదే ఉంచకూడదండి, కొంచెం గడ్డలు కట్టేనట్టు వచ్చేస్తుంది. దించుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు పునుగులు ఎలా వేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలో 4 గరిటెలు ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఇడ్లీ పిండి వల్లే పునుగులు బాగా టేస్ట్ వస్తాయండి. తర్వాత దీంట్లో ఒక్క గరిట మైదా పిండి వేసుకోవాలి. 4 గరిటెలకి ఒక గరిటె మైదా పిండి వేసుకుంటే సరిపోతుంది. మీరు కప్తో తీసుకున్నా అంతే, 4 కప్పులకి ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉంటుంది కదా, చూసుకొని వేసుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. సోడా ఉప్పు వేయడం వల్ల పునుగులు బాగా పొంగుతూ వస్తాయి. చూడండి, పిండి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మరీ పలచగా కూడా చేసుకోకూడదండి, ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. మనం చేత్తో వదిలినప్పుడు బోండాలాగా ఆ విధంగా వస్తే కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కాగిందో లేదో చూడడానికి ముందుగా ఒక చిన్నది వేసి నేను చూస్తున్నాను. అది పైకి తేలినట్లయితే ఇంకా ఆయిల్ బాగా కాగినట్లండి. లోపలికి మునిగిపోయి అతుక్కొని ఉంటే ఆయిల్ ఇంకా కాగాలన్నట్లు. ఆయిల్ కాగింది. ఇప్పుడు దీంట్లో బోండాలు అయితే వేసేస్తున్నాను. మనం ఇడ్లీ వేసినప్పుడు ఒకరోజు వేస్తాము, రెండో రోజుకి కొంచెం పిండే మిగులుతుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా కొంచెం మైదా పిండి వేసుకొని పునుగులు వేసుకుంటే పిల్లలకి స్నాక్స్ లాగా అయినా టిఫిన్ లాగా అయినా చేసి పెట్టేసేయచ్చు. ఇష్టంగా కూడా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకెక్కడ మనం బయట కొన అవసరం లేదు. బయట ఆయిల్ మళ్ళీ వేరేది వాడతారని టెన్షన్ కూడా అవసరం లేదు. లోపల మెత్తగా పైన క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. చూశారు కదా, బయట బండి మీద అమ్మే పునుగులు చట్నీ కూడా మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.